హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇది మా బ్లాక్ కోబ్రా అండి, అదే మన కాకి పుంజు, మీకు తెలుసు కదా. అయితే ఈరోజు దీనికి కాకి నెమలి పెట్టకి వచ్చిన గుడ్లు పిల్లలు తీపించాను అనమాట. ఇది వచ్చేసి నా కాకి నెమలి పెట్ట, ఈరోజే పిల్లలు చేసింది. ఇది ఒక్క పిల్ల అయినా వేరే రంగు వస్తుందేమో అనుకున్నా కానీ అన్నీ కర్రీవే పడ్డాయి, ఒక్కటి వేరే రంగు లేదు. చూడాలి మరి ఎన్ని చేస్తుందో. ఈ కాకి నెమలి పెట్ట చూసారా, గోవులు ఉంటాయి సేమ్ దీని ఫాదర్ లాగా. దీని ఫాదర్ వచ్చేసి పచ్చకాకి పుంజు, అందుకే అనుకుంటా అన్నీ నల్లవే పడ్డాయి. ఇదే అండి మా పచ్చకాకి. పిల్లలు మాత్రం మంచి క్వాలిటీ పడ్డాయి, యాక్టివ్గా కూడా ఉన్నాయి, చేతిలో అసలు ఆగట్లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.